ప్రేమించి పెళ్లి చేసుకున్న తన భర్త మరో యువతికి దగ్గరై తనను వేధిస్తున్నాడని ఓ యువతి ఎస్పీని ఆశ్రయించింది. Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి బాధితులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ఇందులో భాగంగా ఓ యువతి మీడియా ముందుకు వచ్చి తన ఆవేదన వెలుబుచ్చింది. తన భర్త తనకు దక్కేలా చూడాలని కోరింది.
నేను ఎల్ఎల్బి ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. మా హస్బెండ్ సాయి త్రినాథ్. తను నాకు పరిచయం అయ్యి ఫైవ్ ఇయర్స్. యాక్చువల్లీ ఫ్రెండ్స్గా మేము ఉన్నాము. తర్వాత రిలేషన్షిప్ అని చెప్పి తీసుకొని వచ్చాడు. నాకు సెవెన్ మంత్స్ ప్రెగ్నెన్సీ చేశాడు. చేసిన తర్వాత తీపిచ్చడం కుదరక శేషయ్య హాస్పిటల్ దగ్గరికి తీసుకొని వెళ్ళి తీపిచ్చడం కుదరక మా పేరెంట్స్ కాళ్ళు పట్టుకొని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి నమ్మించి చేశాడు. చేసిన తర్వాత పిల్లోడు పుట్టాడు. పుట్టిన తర్వాత ఏదో ఒక విధంగా నన్ను వదిలించుకుందాం అని చెప్పి గొడవలు పడుతున్నాడు. నా క్యారెక్టర్ ఇది అది అని చెప్పి నన్ను నా మీద నిందలేశాడు. ఓకే ఫైన్, పిల్లోడు పుట్టిన తర్వాత ఓకే అని చెప్పి నేను ఊరుకున్నాను. ఇప్పుడు వేరే అమ్మాయితో ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకుందే కాక అమ్మాయి దగ్గర two lakhs fifty thousand amount scam చేసి అమ్మాయే కావాలని చెప్పి అమ్మాయితో తిరుగుతున్నాడు. కర్నూలు వెళ్ళడం జరుగుతుంది, అమ్మాయికి కావాలి అని చెప్పి తిరుగుతున్నాడు. ఇప్పుడు బాబుకి నాకు న్యాయం జరగాలని చెప్పి నేను పట్టాపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను. ఆల్రెడీ అది జరిగి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ట్వంటీ సెవెంత్న వెళ్ళి పట్టాపురంలో కంప్లైంట్ ఇస్తే థర్టీన్త్న నాకు బైండ్ ఓవర్ రాసిచ్చారు. ఏం జరగదు ఇంకా నీ పిల్లోడి మీద నీకు ఏం అవ్వదు అని చెప్పి రాసిచ్చిన తర్వాత మిమ్మల్ని కొట్టము అని చెప్పి రాసిచ్చారు. మళ్ళీ మొన్న శుక్రవారం పూట నన్ను కొట్టడం జరిగింది. శేషయ్య హాస్పిటల్ దగ్గర మళ్ళీ జీజీహెచ్కి వెళ్ళాము. జీజీహెచ్కి వెళ్ళి చూపిస్తే నోస్ నుంచి అను టూ వామిటింగ్స్ అయినాయి నాకు. ఇక్కడ మొత్తం స్వెల్ అయింది. మేము ఇంకా ఎస్పీ గారి దగ్గరికి రావడం జరిగింది. ఇంకా ఎఫ్ఐఆర్ తీసుకోనని చెప్తున్నారు ఎక్కడికి వెళ్ళినా కూడా. మహిళా పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళాము, వాళ్ళు ఎఫ్ఐఆర్ తీసుకోలేదు ఇప్పుడు దాకా. పట్టాపురంకి వెళ్ళాము, ఇప్పుడు దాకా ఎఫ్ఐఆర్. నాకు నా పిల్లోడికి న్యాయం కావాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్. నన్ను వద్దు అనుకుంటున్నాడు కదా, నాకు కావాలి అబ్బాయి, నేను వద్దును, తను మారితే నేను కావాలి. ఆల్రెడీ పదకొండు పంచాయతీలు జరిగినాయి ఫ్యామిలీ ముందు, ఇప్పుడు దాకా తను మారడం జరగలేదు. ఇక్కడే Guntur ఏ మారుతీనగర్లో ఉంటాడు అబ్బాయి. ఫ్లైఓలో కంపెనీలో ఫెర్టిలైజర్లో జాబ్ చేస్తున్నాడు, ఫైనాన్స్ వ్యాపారం ప్లస్ ఇది కూడా చేస్తున్నాడు అంట అబ్బాయి. అబ్బాయి చాలా చేశాడు సార్ ఇప్పుడు దాకా. గోల్డ్ తీసుకోవడము, ఆల్రెడీ ఇంతకుముందు కేసులో కూడా ఇరుక్కున్నాడు వేరే వాళ్ళని పొడిచి, బట్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకుండా చేశారు. తనకి బ్యాక్గ్రౌండ్ ఉందంట సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ తనకి బ్యాక్గ్రౌండ్ ఉంది, పొలిటికల్ పార్టీ ఉంది. మేము సేమ్ కాలేజ్ అండి, same college, law college, same college, same studying మేమిద్దరం అది.